నిన్న శ్రీకాకుళంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జరిగిన ఘటన దురదృష్టకరం. ఎవరైతే చనిపోయారో వాళ్లకు ఆత్మ శాంతించాలని, ఎవరైతే గాయపడ్డారో వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేస్తూ ప్రతి చోట భక్తితో వెళ్ళే భక్తులకే మనకు భద్రత లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. మనము మొన్న తిరుపతిలో కానివ్వండి, నిన్న శ్రీకాళహస్తిలో కానివ్వండి, ఈరోజు శ్రీకాకుళంలో భక్తులు ఎక్కడికి భక్తి శ్రద్ధలతో తమను భగవంతుని కొలుచుకోవాలని వెళ్ళిన అక్కడే భద్రత లేకపోవడం అనేది ప్రభుత్వం వైఫల్యం కంట కనిపించినట్టు మనకు కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ప్రతి చోట ఎక్కడైతే మనందరికీ తెలుసు, ఒక ఉత్సవం కానివ్వండి, ఒక మంచి ఈ రోజు కానివ్వండి, భక్తులు పెద్ద ఎత్తున ఖచ్చితంగా వస్తారు. మనకు ఇక్కడ ఇంతే లిమిటెడ్గా రావాలి అనేది ఎక్కడా ఉండదు. కాబట్టి భక్తులు మనం వచ్చిన ఎంతమంది రానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి సౌకర్యంగా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వానికి, అధికారులకు ఉంది. అధికారులు సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఈరోజు ఎంతో మంది భక్తుల ప్రాణాలు కోల్పోవడానికి ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఖచ్చితంగా ప్రభుత్వమే దీనికి బాధ్యత తీసుకోవాలి. బాధ్యత లేకుండా ఈరోజు మాకు సంబంధం లేదు అని మాట్లాడడం అనేది ఈ భావ్యం కాదు. మీరు పాలననే గాలికి వదిలేశారు. కాకపోతే ఈరోజు భక్తుల మనోభావాలు కానీ గాలికి వదిలేస్తారంటే మేము చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున హెచ్చరిస్తూ, అలాగే ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే గాయపడిన వారికి మంచి ఈ చికిత్సతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ ఆదుకోవాల్సిందిగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
పోలీసుల నిర్లక్ష్యం వల్లనే జరిగిందని క్లియర్ కట్గా తెలుస్తుంది. మనకి చెప్పారు ఇప్పుడే, యాక్చువల్లీ ధర్మకర్త గారు ముందే ఇన్ఫార్మ్ చేసినా కూడా, అంటే భక్తులు ఎక్కువగా వస్తున్నారు ఏకాదశి రోజున, మాకు పోలీస్ ఫోర్స్ అనేది కావాలి అని వాళ్ళకి విన్నవించినా కూడా పట్టించుకోలేదనే విషయం తెలుస్తుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఇంతకుముందు మనం చూసాం, సాక్షాత్తు తిరుమలలో క్యూ లైన్లో 6 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదేవిధంగా సింహాచలంలో గోడ కూలి, గుడి యొక్క గోడ కూలి 7 మంది ప్రాణాలు అసువులు బాసింది. మరి దీని అన్నిటికీ ఏం చెప్తారు? అంటే వీళ్ళకి ప్రజల రక్షణ పట్టదు, భక్తుల రక్షణ పట్టదు. కానీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్కి మాత్రం పోలీసులను యూజ్ చేయడానికి వీళ్ళకి తెలుసు. అదే ఆ రోజు భక్తుల్ని కాపాడడానికి పోలీసులు లేరు. కానీ మరుసటి రోజు కేవలం హైకోర్టులో ఏదైతే ఈ నకిలీ మద్యం గురించి వారి విచారణ జరిపించాలని హైకోర్టులో పిల్ వేసిన బీసీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ గారిని తెల్లవారుజామున అరెస్ట్ చేయడానికి వందల కొద్ది పోలీసులు అయితే ఉంటారు, కానీ భక్తుల రక్షణ మాత్రం ఉండదు. దీనికి ఏమని సమాధానం చెప్తారు? ఖచ్చితంగా కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ అనేది మానుకోండి. కేవలము ఈ ఏదైతే ఉందో ఈ నకిలీ మద్యం కేసు, నకిలీ మద్యంలో ఈ రోజు కూటమి ప్రభుత్వ నేతలందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వారికి సంబంధించిన తమ్మలపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అయితేనేమి, అదేవిధంగా జనార్దన్ రావు అయితేనేమి, సురేంద్ర నాయుడు అయితేనేమి, మరికొంతమంది మంత్రుల అనుచరులు, అదేవిధంగా ఆ టీడీపీ నాయకులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినారని అక్టోబర్ 3వ తేదీన తెలిసింది. కానీ ఇంతవరకు కూడా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా నకిలీ మద్యానికి సంబంధించి ఎలాంటి తనిఖీలు నిర్వహించలేదు. ఏరులై పారుతుంది నకిలీ మద్యం. 1,00,000 బాటిళ్లలో కనీసం ఐదు బాటిళ్ళైనా ఈ రోజు నకిలీ మద్యం అనేది ప్రతి ఒక్క చోట ఉంటుంది. ఇది ప్రతి బెల్ట్ షాప్ లో అయితేనేమి, ప్రతి పర్మిట్ లో కూడా విచ్చలవిడిగా ఈ నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు. కానీ దీన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం ముందుగా లేదు. కానీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈ రోజు అక్కడ జరిగినా కూడా, అంత పెద్ద విపత్తు జరిగినా కూడా దాన్ని నివారించడానికి చర్యలు అనేవి లేవు. అదేవిధంగా మనం చూసాం, ఈ మోందా తుఫాను కారణంగా ఎంతో మంది లక్షల మంది రైతుల పంట నష్టం వలన ఆవేదన చెందుతున్నారు. వాళ్ళకి ప్రభుత్వం ఎలాంటి అండ అందించలేదు. వాళ్ళ గోడు అనేది ఎవరికి పట్టలేదు. కానీ కేవలము ఈ మోందా తుఫాను వల్ల రైతుల పడ్డ కష్టాన్ని ప్రజలు తెలుసుకుంటారు, ప్రభుత్వం ఏమి చేయలేదనేది తెలుసుకుంటారని కేవలం డైవర్షన్ కోసం ఈ రోజు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడము, అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తున్నారు. శాంతి భద్రతల పరిరక్షణ చేయండి, ఖచ్చితంగా కూడా ప్రజలను కాపాడండి. ఇలాంటి విపత్తులు అనేవి సంభవించకుండా చూడండి అని మేము దయచేసి తెలియజేస్తున్నాము. ఎవరైతే ఈ మరణ అసువులు బాచారో, ఈ 9 మంది వాళ్ళు మరణించారో వాళ్ళ కుటుంబాలు శాంతి కలగాని, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు నంద్యాల పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఏకాదశి సందర్భంగా కోటి ఆశలతో శతకోటి సమస్యలతో దైవానుగ్రహం పొందాలని చెప్పేసి దేవాలయానికి భగవంతుని అనుగ్రహం కోసం వెళ్ళినటువంటి భక్తులకు జరిగినటువంటి ఈ అన్యాయం ఇది కేవలము పాలనాపరమైనటువంటి నిర్లక్ష్యమే తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము దీన్ని ఖండిస్తున్నాము. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి చర్యలను సకాలంలో తీసుకోకపోవడం వల్ల ప్రతిసారి ఇవి ఇలాగా కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వ వైఫల్యం వల్ల ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి మా యొక్క ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇందులో గాయపడినటువంటి కుటుంబాలకు, ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు ప్రభుత్వమే బాధ్యత వహించి తక్షణమే వాళ్లకు ఏదైనా తక్షణ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుకుంటూ, భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఈ ప్రభుత్వం జాగ్రత్త పడాలి. లేకపోతే ప్రజలే ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి చెప్తూ, మరొకసారి వారికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, ప్రజల తరఫున వారికి మేము హెచ్చరిస్తున్నాం.
ఘటన ఎంత బాధాకరం అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు పరిపాలన చేయడం రాదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ. భక్తుల ప్రాణాలకు విలువ లేకుండా ఎంత ఘోరంగా పరిపాలన చేస్తూ ఉండడానికి ఎన్నో తార్కాణాలు. వైకుంఠ తిరుమలలో వైకుంఠ ఏకాదశికి టికెట్లు ఇచ్చే క్యూ లైన్లో ఆరు మంది అసువులు వాసడం జరిగింది. అదే పెద్ద ఘోర విపత్తు. అటువంటి దాని గురించి వెంబడే పాఠాలు నేర్చుకొని జాగ్రత్త పడాల్సిందిగా పోయి, మళ్ళీ సింహాచలం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోడ కూలి, నాణ్యత లేకుండా గోడను నిర్మించి, ఆ గోడ 2 రోజులు కూడా క్యూరింగ్ చేయకుండా ఆ గోడ కూలి ఏడు మంది దుర్మరణం చెందడం జరిగింది. నిన్న ఏకాదశి రోజు పలాసలో తొమ్మిది మంది, శ్రీకాకుళం పలాసలో తొమ్మిది మంది ప్రాణాలు పోవడం అనేది ఎంత బాధాకరం అనేది. మళ్ళీ కన్సర్న్ మంత్రి, దేవాదాయ శాఖ మంత్రి గారు చెప్తారు, ఇది ప్రైవేట్ దేవాలయము, అందుకని ఇది మాకు ఇన్ఫర్మేషన్ లేదు అని. అసలు మీరు మంత్రేనా? క్లియర్గా ఏం చెప్తారంటే, 2000 మందికి సరిపడా దేవాలయంలో 25,000 మంది వచ్చారు, మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఆ తొక్కిసలాటలో చనిపోవడం అనేది జరుగుతూ ఉంది అని చెప్తారు. పోలీస్ వ్యవస్థ ఉందా? 25,000 మంది ఒక్కసారిగా రావడానికి ఎంత సమయం పడుతుందో మీకు అంచనా ఉందా? 2000 మంది ఉండే చోట 25,000 మంది వస్తారని మీరు దేవాదాయ శాఖ మంత్రి మీరే చెబుతా ఉన్నారే, మీకు ఆ మాత్రం బాధ్యత లేదా? ఆ మాత్రం ఆలోచన లేదా? హోంమంత్రి గారు మీరేం చేస్తా ఉన్నారు? పోలీసులను పెట్టకుండా తప్పించుకోవడం కోసము అది ప్రైవేట్ దేవాలయం అని చెప్తారు, వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్తారు. ఆ దేవాలయ ధర్మకర్త పాండా గారు క్లియర్గా మనమంతా చూసాం, స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒక రోజు ముందే తెలిపినాను. మళ్ళీ ఏకాదశి రోజు శనివారం రోజు పొద్దున 10 గంటలకు విపరీతమైన రష్ వస్తూ ఉంది, పోలీసులను పంపించానని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. అయినా మీరు నిర్లక్ష్యం వహించి ప్రజల ప్రాణాలను చెలగాటమాడి తొమ్మిది మంది ప్రాణాలు పోవడం జరిగింది. 20 మంది హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. మీరు ప్రజలను పరిపాలిస్తున్నారా, ప్రజలను భక్షిస్తా ఉన్నారా అని మీ ద్వారా సూటిగా నేను అడుగుతా ఉన్నాను. ఇంత జరిగితే నైతిక బాధ్యత లేదా?
ఎంబడే హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేయాలి. ఎన్నిసార్లు ఫెయిల్యూరు? ఒక్క సంవత్సరంలో ఎన్నిసార్లు ఫెయిల్యూరా? ఇది మీ పరిపాలనకు నిదర్శనమా? ఈ రకంగా మీరు ప్రజలను ప్రాణాలు తీసుకుంటారా? ప్రాణం కంటే విలువైంది ఏమైనా ఉందా? దాన్ని మీరు ఎంత నిర్లక్ష్యంగా చేసుకుంటూ పోతా ఉన్నారు. బాధ అనిపిస్తూ ఉంది మాకు. ఈ రకంగా మీరు ప్రాణాలు చెలగాటమాడుతూ ఉన్నారు. మళ్ళీ బాధ్యత లేకుండా లోకేష్ గారు ఒక స్టేట్మెంటు, మంత్రి గారు ఒక స్టేట్మెంటు, ఇంకోరు ఒక స్టేట్మెంటు. మళ్ళీ ప్రజలను డైవర్స్ పాలిటిక్స్ చేయడానికి మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం లిక్కర్ స్కామ్లో. 25,000 మంది టెంపుల్ దగ్గర ఉంటే రక్షణ కల్పించడానికి మీకు పోలీసులు రాలేదు, పోలీసులకు తెలియదు. తెల్లవారుజామున 5 గంటలకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వందలాది మందిగా వస్తారు. ఇది మీ పరిపాలనకు నిదర్శనం. ఎక్కడికి పోలేదు జోగి రమేష్ గారు, అక్కడే ఉన్నారే. పొద్దున 5 గంటలకు దొంగల లెక్క పోలీసులను పిలుచుకొని పోయి మీరు అరెస్ట్ చేయాలి. డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకురా అంటే అక్కడ మరణాలు జరిగినాయి, అక్కడి నుంచి పరిపాలన డైవర్ట్ చేయాలి, జోగి రమేష్ గారిది హిట్ కావాలి, దాని గురించి ప్రజలు మాట్లాడుకోవాలని చెప్పేసి డైవర్స్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు క్లియర్గా చెప్తా ఉన్నాం, ఈ రటువంటి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈ రకమైన కుయుక్తమైన రాజకీయాలను ప్రజలు హర్షించరు. ముందుగా చనిపోయిన వాళ్ళకందరికీ ఒక్కొక్కరికి కనీసం అంటే 25 లక్షల రూపాయలు మీరు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అలాగే క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్యాన్ని మీరు అందించాలి. మేము మా జగనన్నతో పాటు ఉంటాము, దీనికోసం ఎంత దూరమైనా పోతాము. వాళ్లకు, క్షతగాత్రులకు న్యాయం జరిగేంత వరకు ఆ కుటుంబానికి, చనిపోయిన వ్యక్తుల కుటుంబానికి అందరూ మేము అండగా ఉంటాము. వాళ్లకు మా ప్రగాఢ సంతాపం తెలుపుకుంటూ, ఈ వాళ్ళకి సంతాపం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాము.